కుంభరాశి వారికి ఈ వారం ఎలా ఉంటుంది గురువుగారు?
కుంభరాశి మూడు గ్రహాలు దివ్యంగా యోగిస్తున్నాయండి. ఆరో రాశిలో కుజుడు, 5లో గురువు, 2లో శుక్రుడు. శుభకాలం ప్రారంభమైంది. పంచమస్థ శుక్రయోగము అద్భుతమైన ప్రగతిని ప్రసాదిస్తుంది. గత వైభవాన్ని తీసుకొస్తుంది. ఆగిన పనులు పునఃప్రారంభమవుతాయి. ఒక క్రమ పద్ధతిలో లక్ష్య భావనతో పనిచేయండి. సమాజంలో గొప్ప స్థితి లభిస్తుంది. కృషికి తగిన గుర్తింపు, గౌరవము, పేరు ప్రతిష్టలు పెరుగుతాయి. మీ ధర్మం మిమ్మల్ని ముందుకు నడిపిస్తుంది. విశ్వాసంతో పనిచేస్తే ఉద్యోగంలో ఇబ్బందులు తొలగుతాయి. సకాలంలో పనిచేయడం ద్వారా అధికారుల నుండి ఏర్పడే ఒత్తిడి తగ్గుతుంది. తోటివారితో సౌమ్యంగా సంభాషిస్తే ఎటువంటి ఇబ్బందులు ఎదుర్కావు. చంచలత్వం లేకుండా సమాధానాలు ఇవ్వాలి. ఎట్టి పరిస్థితుల్లో పనులు వాయిదా వేయకుండా, నిర్లక్ష్య ధోరణి లేకుండా చక్కగా బాధ్యతాయుతంగా సకాలంలో మీ కర్తవ్యాలను మీరు పూర్తి చేయండి. ఎందుకంటే ఏలినాటి శని ప్రభావం వల్ల కొన్ని తెలియని ఆటంకాలు ఇబ్బంది కలిగించే అవకాశం ఉంది. కాబట్టి శ్రద్ధాసక్తులతో పనిచేయాలి. శ్రద్ధ, ఆసక్తి రెండూ ఉంటే మంచి జరుగుతుంది. ఇదే విధంగా వ్యాపారంలో కూడా కృషిని కొనసాగించండి, లాభం కలుగుతుంది. ఆర్థిక విషయాలు శుభప్రదంగా ఉన్నాయి. శ్రమకు తగిన ప్రతిఫలం లభిస్తుంది.
కుంభరాశి వారు ఏ స్తోత్రం పఠిస్తే బాగుంటుంది?
కుంభరాశి వారు దుర్గా ధ్యానం చేయటం చాలా ఉత్తమం.
అలాగే ఏ ఆలయాన్ని సందర్శించాలి?
కుంభరాశి వారికి దుర్గా దర్శనం మేలు చేస్తుంది.
ఇక ఏవేం దానం చేస్తే బాగుంటుంది?
జన్మ రాహు దోషం ఇబ్బంది కలిగిస్తుంది కాబట్టి రాహు ప్రీతిగా మినుములు దానం చేయండి.